ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సింహరాశి స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వలన ప్రతి విషయం అనేది మీకు క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యం ఉండాలని, మీరు చేపట్టిన పనులన్నీ సకల కార్యాల ముందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గున ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గున ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. అలానే సింహరాశి వారికి ఆదాయం వచ్చేసి పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అయితే సింహరాశి చెందిన స్త్రీలు పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి మంచి ఫలితాలు అలాగే అదృష్టం వస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో శని ప్రభావం మీ జీవితంపై ఉంటుంది. మార్చి వరకు సప్తమ స్థానంలో శని సంచారం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. భయపడిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీకు మే నెల తర్వాత రాహుకేతుల ప్రభావం ప్రథమ స్థానంపై ఉంటుంది కాబట్టి రాహు మరియు కేతుల సంచారంతో పరిస్థితులు మెరుగుపడతాయి. రాహువు మంచి ఫలితాలు తెస్తారు కూడా. అలాగే గురుగ్రహణం మీ లాభస్థానంలో సంచరించడం వలన అనుకూలమైన ఫలితాలు కూడా మీకు లభిస్తాయి. వృత్తిపరమైన జీవితంలో మంచి అవకాశాలు కూడా వస్తాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత సంబంధాలు కొనసాగుతాయి. పనిలో పురోగతి మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మంచి లాభాలను పొందగలరు మరియు కొత్త ఇంటికి కొనుగోలు కూడా చేయవచ్చు. విద్యార్థులకు మంచి కాలం, వ్యాపారస్తులకు లాభ ఆదాయకమైన సమయం అని చెప్పుకోవాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా అవసరం. పెద్దల ఆశీర్వాదంతో ముందుకు సాగగలరు. ధార్మిక కార్యక్రమంలో కూడా పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. దైవ కార్యక్రమాలను సందర్శించడం మంచిది కూడా. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి మే తర్వాత మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. మీరు మంచి అదృష్టాన్ని పొందగలరు కూడా. సింహరాశి చెందిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు మీ జీవితం ఎలా ఉండబోతుంది మరియు కుటుంబం, వృద్ధి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహ జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు, అలాగే చేయవలసిన పరిహారాలేంటి వివరంగా తెలుసుకోండి. సింహరాశి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబం జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది?
సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే నెల వరకు కూడా రాహుకేతుల ప్రభావం తిథి స్థానంపై ఉండడం వలన కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయాల భేదాలు తలెత్తవచ్చు. అయితే గురుగ్రహణం తిథి స్థానాన్ని చూడడం వలన సమస్యలు త్వరగా పరిష్కారం అవుతాయి. పెద్దల అనుభవం మరియు సలహాలు ఈ సమయంలో చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. మార్చి నెల నుండి శని ప్రభావం తిథియ స్థానంపై ఉంటుంది కాబట్టి కుటుంబ సంబంధాలలో జాగ్రత్తగా ఉండాలి. భయపడిన అవసరమైతే లేదు. ఎందుకంటే మే తర్వాత అన్ని సమస్యలు కూడా సర్దుకుంటాయి కాబట్టి అన్నదమ్ముల మధ్య సఖ్యత పెరుగుతుంది. తల్లిదండ్రులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయాలనుకునేవారు కొంత జాప్యం చేయడం చాలా మంచిది కూడా. సింహరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి కూడా మే మధ్య వరకు గురుగ్రహం ధనస్థానానికి పంచమ దృష్టిలో చూడడం వలన ఆదాయం పెరుగుతుంది మరియు పొదుపు చేయగలుగుతారు కూడా. మే తర్వాత గురుగ్రహణం లాభస్థానంలో ప్రవేశించడం వలన ఆర్థిక స్థితి మరింత మెరుగుపడుతుంది. అయితే మార్చి నుండి శని ప్రభావం తిథి స్థానంపై ఉండడం వలన అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యున్నత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవాలి. అలాగే షేర్ మార్కెట్లో వంటి వాటిలో కూడా కొంచెం దూరంగా ఉండండి. రుణాలు తీర్చుకోగలుగుతారు కూడా. భూమి లేదా స్థిరాస్తి కొనుగోలు చేయగలిగే వారు కూడా నిపుణులు సలహాలు కూడా తీసుకోవాలి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం కూడా లభించవచ్చు. సింహరాశి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి వారికి వృత్తిపరమైన రంగంలో మంచి అవకాశాలు వస్తాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు షష్టాధిపతి స్వగ్రహంలో ఉండడం వలన చిన్న చిన్న అడ్డంకులను అధిగమించి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ కాలంలో ప్రమోషన్స్, సాధనాంతరం వంటి అవకాశాలు మీకు లభించవచ్చు. మార్చి తర్వాత కొంత కష్టపడవలసి వస్తుంది. అయితే గురుగ్రహణం అనుకూలంగా ఉండడం వలన మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా కొనసాగుతాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కొత్త నైపుణ్యాలను మీరు నేర్చుకోవడానికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సాధనాంతరం లేదా పదోన్నతి అవకాశాలు కూడా ఉన్నాయి. స్వయం ఉపాధి చేపట్టాలనుకునే వారికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఈ విధంగా ఉండబోతుంది అంటే, ఈ సంవత్సరం సింహరాశి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి కూడా మార్చి వరకు సప్తమాధిపతి శని గ్రహంలో ఉండడం వలన సవాళ్లు ఎదుర్కొని కూడా మెరుగైన ఫలితాలు సాధించగలరు. మార్చి తర్వాత శని నవమి స్థానంలో ప్రవేశిస్తుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపార విస్తరణ నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. మే నుండి రాహు సప్తమ స్థానంపై ప్రభావం చూపుతుంది కాబట్టి వ్యాపార నిర్ణయాల్లో అదుపును జాగ్రత్త అవసరం. భాగస్వాములతో వివాదాలు తలెత్తుకోవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర అధ్యయనం చేయాలి. వ్యాపారం విస్తరణ ప్రణాళికను జాగ్రత్తగా కూడా మీరు అమలు చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని స్థిరపరచుకోవడంపై కూడా మీరు దృష్టి పెట్టుకోవాలి. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి వారికి ప్రయాణాలు మరియు విదేశీ యాత్రలకు సంబంధించి మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉండడం వలన విదేశీ ప్రయాణాలు మీకు సఫలమవుతాయి. విదేశీ వ్యాపార అవకాశాలు లభించవచ్చు. విద్యా సంబంధిత ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు కూడా వింటారు. తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు కూడా చేస్తారు. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయకంగా ఒప్పందాలు కూడా కుదురుతాయి. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి వారు ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి కూడా మధ్య మే మధ్య వరకు పంచమాధిపతి గురుడు కర్మస్థానంలో ఉండడం వలన ప్రేమ సంబంధం ఏర్పడే అవకాశం కూడా ఉంది. మే తర్వాత గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వలన ప్రేమ జీవితం మరింత మధురంగా సాగుతుంది. వివాహేతర వారికి వివాహం కుదురుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని సవాలు ఎదురవుతాయి. అయితే గురుగ్రహణం అనుకూలత వలన సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు పెరుగుతుంది కూడా. సింహరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యం విషయంలోకి వస్తే ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి వారు ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. సంవత్సరం ప్రారంభం నుండి కూడా మార్చి వరకు శని ప్రథమ స్థానంపై సప్తమ దృష్టి వలన శారీరక అలసట కలగవచ్చు. కీళ్ళ నొప్పులు లేదా శరీరం నొప్పులు వస్తాయి. మే తర్వాత రాహుకేతుల ప్రభావం ప్రథమ స్థానంపై ఉంటుంది కాబట్టి దీని వలన తలనొప్పి, జీర్ణకోశ సమస్యలు మరియు మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు కూడా. ఆహార నియమాలు పాటించడంలో జాగ్రత్తలు అవసరం. మే మధ్య నుండి గురుడు లాభస్థానంలో ప్రవేశించడం వలన ఆరోగ్య సమస్యలన్నీ కూడా నియంత్రణలోకి వస్తాయి. నియమిత వ్యాయామం మరియు యోగాలు చేస్తే చాలా మంచిది.
ఇక సింహరాశికి చెందిన విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సింహరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అంటే, విద్యకు సంబంధించిన గ్రహాలు మరియు భావాలు అనుకూలంగా ఉండడం వలన మీ విద్యా ప్రగతి మెరుగుపడుతుంది. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుడు చతురస్ర స్థానాన్ని సప్తమ దృష్టిలో చూడడం వలన ఉన్నత విద్యలో మంచి ప్రగతి సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు కూడా. వృత్తి విద్య చదువుతున్న విద్యార్థులకు గురుస్థితి లాభదాయకంగా ఉంటుంది. మే తర్వాత అన్ని రకాల విద్యార్థులకు గురు అనుగ్రహం లభిస్తుంది. బుధ గ్రహం సంచారం కూడా విద్యారంగంలో ఉన్నత ఫలితాలు మీకు వస్తుంది. అలానే సింహరాశి వారికి సంబంధించిన వాళ్ళు ఈ పరిహారాలు చేస్తే మీకు అంత మంచి జరుగుతుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఆదివారం సూర్యదేవుడికి సూర్య నమస్కారాలు చేసి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన మీకు ఏమైనా పనులలో అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయానికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించాలి. మీకు వీలైతే నెలలో ఒకసారైనా సరే మీరు శివుడికి అభిషేకం చేయించాలి. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వుల నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా మీకు శని దోషం ఉంటే తగ్గిపోతుంది. మీకు వీలైనప్పుడల్లా పేదలకు అన్నదానం చేయాలి. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీకు అన్నీ కూడా మంచిగా కలిసి వస్తాయి. అన్ని శుభకార్యాలు గురువారం శుక్రవారంలో ప్రారంభిస్తే చాలా మంచిది. సకారాత్మకమైన ఆలోచనతో ముందుకు సాగాలి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండాలి. వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్యం విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోవాలి. దైవ కార్యక్రమంలో పాల్గొనాలి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.